దేవుని మీద నువ్వెంత ఆశపడి తృష్ణ కొనుచున్నావో, దేవుని మీద ఎంత ఆశపడి ఆయనలో జీవించాలని ఆశపడుతున్నావో అది దేవుడు ఎరిగినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని క్షేమకరంగా ఆయన చూస్తాడు. అప్పుడు మేడి చెట్టు దగ్గరకు వచ్చి అంటున్నాడు, మేడి చెట్టు కిందకు వచ్చి, జక్కయ్య దిగు, నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది అన్నాడు. ఎవరింట్లో ఉండాలంట? నేను నీ ఇంట్లో ఉండాలి, దిగు జక్కయ్య అనగానే జక్కయ్య దిగేశాడు. యేసుతో కూడా మరి ఆయన ఇంటికి చేర్చుకున్నప్పుడట ప్రజలందరూ సనుక్కున్నారంట. ఈనాడు నువ్వు దేవునిలో ఉన్నా, దేవుని చేర్చుకున్నా, దేవుని ఎదుగుతున్నా మనుషులందరూ విమర్శిస్తారు కదా. మనం ఎక్కువగా దేనికి భయపడతామంటే మనం చేసేటువంటి పనులకి మన జీవితము మన మీద ఆధారపడి ఉండటం లేదు, చుట్టుపక్కల ప్రజల మీద ఆధారపడి ఉంది. వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళేమనుకుంటారో, బాగుండదు బ్రదర్, ఇట చేస్తే బాగుండదు బ్రదర్ కదా. మన జీవితంలో మనం చేసేదంతా మన కొరకు మనం ఏం చేసుకోం బ్రదర్, మనము ఇతరుల కోసమే చేస్తాం. మన ఇంట్లో సోఫా సెట్ వేసినా ప్రజల కోసమే, మన ఇంట్లో ఏ అందమైనది మనము క్రియేట్ చేసి సృష్టించుకొని అమర్చుకున్న ఇదంతా మన కొరకు కాదు, ఇతరులు చూడాలి, ఇతరులు చూచి అబ్బా బాగా చేసావు, బాగుంది అని ఆనందపడాలని మాత్రమే మనం ఆలోచిస్తాం. చివరికి మనం తినే ఆహారం కూడా మన కొరకు మనం తినటం లేదు, ప్రజలు చెప్పింది ప్రజల కొరకు మనం తింటున్నాం. అంటే ప్రజలునే మనము సంతోషపెట్టడానికి, ప్రజలనే మనము చూచి వారి యొక్క తలంపులను మనం ఎరిగి వారికి ఇష్టానుసారంగా జీవించాలని ఆశపడుతున్నామే తప్ప మనకంటూ ఒక జీవితాన్ని కలిగి మనము సంతోషం కలిగి మనం జీవించాలనేటువంటి ఆలోచన ఈనాడు లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఏం పట్టించుకోలేదు. పట్టించుకున్నాడా? ఏం పట్టించుకోలేదు. యేసు జక్కని పిలిచాడు, నేను నీ ఇంట ఉండాలి అన్నాడు. అయితే ప్రజలందరూ సనుక్కున్నారు. ప్రియమైన వారులరా, నువ్వు బాగున్నా నువ్వు బాగలేకపోయినా ప్రజలెవ్వరు నిన్ను పొగడరు, ప్రజలెవ్వరు నిన్ను సంతోషపెట్టరు, ప్రజలందరూ నిన్ను అబ్బా ఆ మంచోడండి, గొప్పవాడండి అనరు. ఎందుకనరంటే నువ్వు బాగుండడం ప్రజలకు ఇష్టం లేదు, నువ్వు సంతోషంగా ఉండడం ప్రజలకు ఇష్టం లేదు, నువ్వు ఆనందంగా అభివృద్ధి పొందడం ప్రజలకు ఇష్టం లేదు, నువ్వు సమాధానంతో బ్రతకడం ప్రజలకు ఇష్టం లేదు, నువ్వు సంతోషంగా భార్య భర్తల అందరూ కలిసి కుటుంబముతో పిల్లలతో కలిసి ఉండడం ప్రజలకు ఇష్టం లేదు. ఇవన్నీ ప్రజలకు ఇష్టం ఉండదు. కానీ ప్రజలకు ఇష్టం లేదని నీ భార్యను విడిచిపెట్టేస్తావా? ప్రజలకు ఇష్టం లేదని నీ బిడ్డల్ని వదిలిపెట్టేస్తావా? ప్రజలకు ఇష్టం లేదని నీ కుటుంబానికి దూరం అయిపోతావంటే దూరం కాకూడదు. ఎందుకో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మనుషులు నేను చాలామందిని గమనించాను, కుటుంబంలో భార్యతోనైనా బిడ్డలతోనైనా బయట ఉన్నవారు ఏది చెప్తే అదే చేస్తుంటారు. కొంతమంది కుటుంబంలో బయట వాళ్ళు ఏదైనా చెప్పారనుకో అదే వచ్చి ఇంట్లో అప్లై చేస్తుంటాడు. సొంత ఆలోచన ఉండదు, సొంత తెలివితేటలు ఉండవు. ఏం ఆలోచన చేస్తుంటారు? బయట ఎవరైనా కొంతమంది చెప్తారు, నువ్వు ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఆ భార్యతో సంతోషంగా ఉండొద్దు, రిజర్వ్డ్గా ఉండు, పలికి పలకనట్టుండు, నీకు విలువ నీకు గౌరవం అంటారు కదా. ఎవరు చెప్తారు? బయట ఉన్న వాళ్ళు. ఆ బయట ఉన్న వాళ్ళు అంటారు, నాకు చెప్పాడు కదా నిన్ను ఇంటికి పోయి ఇలానే ఉండాలంటాడు ఈ అమాయకుడు. అతనేమో హ్యాపీగా భార్య భర్త భార్య బిడ్డలు కలిసి సంతోషంగా ఉంటాడు. నీకేం చెప్తాడు? నువ్వు ఇంటికి పోయినప్పుడు నీ భార్యతో నీ బిడ్డలతో నువ్వు సంతోషంగా ఉండొద్దు. ఎందుకు అనంటే నువ్వు సంతోషంగా ఉండడం ప్రజలకు ఇష్టంలే, నువ్వు ఆనందంగా ఉండడం ప్రజలకు ఇష్టం లేదు. నువ్వు కుటుంబంతో కలిసి ఐక్యత కలిగి అలా షికారుగా దేవుని మందిరానికి వెళ్ళడం కానీ, లేకుంటే అలా బయటికి వెళ్ళడం కానీ ప్రజలకు ఇష్టం లేదు. కానీ ఇష్టం లేని మనుషులు నిన్ను ఏలుతూ చూపిస్తూనే ఉంటారు, నిన్ను విమర్శిస్తూనే ఉంటారు. నువ్వు మనుషులను పట్టించుకోకూడదు. ఎవరిని పట్టించుకోవాలంటే నిన్ను పిలిచిన దేవుణ్ణి మాత్రమే నువ్వు పట్టించుకోవాలి. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు నిన్ను ఎవరు పిలిచారు? ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నిన్ను ఎవరు పిలిచారనగా ప్రభువైన యేసుక్రీస్తు. నిన్ను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి విడిపించి నడిపించి నిన్ను పరిశుద్ధతలోనికి నడిపించింది ఎవరు? నీ ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఆయనను మాత్రమే నువ్వు పట్టించుకోవాలి. మనుషులను సంతోషపెట్టువాడమైతే, అందుకే అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా, దేవునిని సంతోషపెట్టగోరుచున్నానా? ఒకవేళ నేను సంతోష మనుషులను సంతోషపెట్టువాడనైతే దేవునిని సంతోషపెట్టువాడను కాదు. ఒకవేళ దేవుని సంతోషపెట్టాను అనుకో, మనుషులను నేను సంతోషపెట్టలేను. ఎందుకో తెలుసా? మనుషులకి ఎప్పుడూ ఆ మన చుట్టుపక్కల ఉన్న వారికి మనం ఇస్తూనే ఉండాలి ఏదో ఒకటి. ఇయ్యలేదనుకోండి, ఇవ్వలేదనుకోండి, ఏమంటారు? విమర్శిస్తారు కదా. మనం ఏం చేస్తున్నాలి? మన కుటుంబంలో నుండి, మన జోబీలో నుండి, మన ఇంట్లో నుండి ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలా. ఇస్తుంటేనే వాళ్ళు మంచోడు అంటారు, లేకపోతే చెడ్డోడే అంటారు. కనుక నువ్వు మనుషులను సంతోషపెట్టద్దు, దేవునిని మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక జ్ఞాపకం చేసుకోండి. జక్కయ్యను ఇంటి జక్కయ్య అన్నాడు, నేరుగా యేసుని ఇంటికి చేర్చుకున్నాడు. ఎప్పుడు అంటున్నాడు యేసు, జక్కయ్య, ఇప్పటి వరకు నువ్వు పాపములో బ్రతికావు, పాపములో జీవించావు, నీ ఇంటికి రక్షణ వచ్చింది. Praise the lord. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఇంట్లో ఎప్పుడు రక్షణ కలిగి ఉండాలి. క్రీస్తు ఇచ్చినటువంటి రక్షణను మనం కలిగి క్రీస్తు మన కుటుంబంలో ఉండాలి. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఏమంటున్నాడు తెలుసా? జక్కయ్య, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది అన్నప్పుడు అతని జక్కయ్య హృదయములో ఏందో తెలుసా? పశ్చాత్తాపం వచ్చింది. పశ్చాత్తాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హృదయములో పశ్చాత్తాప హృదయము, దీనత్వము లేదు అనంటే మన హృదయములో దేవుడు లేనట్లే. జ్ఞాపకం చేసుకోండి. మన కుటుంబంలో దేవుడు లేనట్లే. మన హృదయములో పశ్చాత్తాపము, దయ, ప్రేమ కలిగి ఉంటేనే దేవుడు మనతో ఉన్నట్లు.
లేకపోతే మన కఠినంగాను మరి లోకానుసారంగాను ఇష్టానుసారంగాను కఠిన హృదయముతో మనము జీవిస్తూ మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తే దేవుడు లేనట్లే. కనుక జ్ఞాపకం చేసుకున్నప్పుడు అంటున్నాడు, ఎప్పుడైతే అతనికి పశ్చాత్తాప హృదయం కలిగిందో అప్పుడేమంటున్నాడు, అయ్యా నేను ఎవరి దగ్గర అయితే అన్యాయముగా తీసుకున్నానో వారికి నేను మరలా నాలుగంతలు చెల్లిస్తాను. చూడండి, అప్పుడు అంటున్నాడు, అంటే తన జీవితంలో పశ్చాత్తాపాన్ని ఎప్పుడైతే కలిగి ఉన్నాడో, కలిగిన వెంటనే యేసు అంటున్నాడు, ఇతడు అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చింది. Praise the lord. మన ఇంట్లో ఎప్పుడు రక్షణ ఉండాలి. రక్షణ ఉంటే సంతోషం, రక్షణ ఉంటే సమాధానం, రక్షణ ఉంటే ఆనందం, రక్షణ ఉంటే కొదువు ఉండదు. రక్షణ ఉంటే మన జీవితంలో ఎప్పుడు కూడా ఆనందంతో కూడినటువంటి జీవితమే మనం కలిగి ఉంటాం. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని పాటలు, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా మనల్ని ఏమి చేయలేవు. మన ఇంటిలో రక్షణ ఉంది. ప్రేమ దేవుని బిడ్డలారా, అలాంటి రక్షణను మనం కలిగి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. జక్కయ్య ఇంటికి ఏ విధంగా రక్షణ వచ్చిందో అలాగే మన ఇంట్లో రక్షణ ఉండాలి. జక్కయ్యను ఏ విధంగా యేసును చూడాలనుకున్నారో మనమందరం యేసును చూడాలి. యేసును చూడకుండా, యేసుతో కలవకుండా, యేసుతో నడవకుండా జీవిస్తున్న క్రైస్తవ జీవితం నిష్ప్రయోజనమైంది. జ్ఞాపకం చేసుకోండి. యేసుతో మమేకమవ్వాలి. నిన్ను యేసయ్యా నా కుమారుడా నిన్ను పిలవాలి, నా కుమార్తె నిన్ను పిలవాలి. నా కుమారుడా నీ అవసరత ఏంటి, నా కుమార్తె నీ అవసరత ఏంటి, నీకేం కావాలి, నేనున్నానని పిలవగలిగినటువంటి ఆ యొక్క ధైర్యము నీకు ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే నీవు నిజమైన క్రైస్తవుడుగా దేవుని సన్నిధానంలో ముందు కొనసాగుతావు. అప్పుడు నీవు మనుషులను సంతోషపెట్టవు, దేవునిని మాత్రమే సంతోషపెడతావు. ఇదంతా నీకు కలగాలంటే యేసుని చూడాలనే ఆశ నీ జీవితంలో ఉండాలి. యేసుని చూడాలనేటువంటి ఆశ నీ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు దేవుని సన్నిధానంలో ఖచ్చితంగా ఎదుగుతావు. పాపమైన, అపరాధములైన, దోషములైన మన జీవితంలో ఉండవు, మనల్ని విడిచి వెళ్ళిపోతాయి. పరిశుద్ధత మన జీవితంలోనికి వస్తుంది కనుక అప్పుడు మనం దేవుని చూస్తాం, దేవునితో ఉంటాం.